హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా సొంత ఊరైన ముత్తగూడెంలోనండి. అక్కడ కంఠమహేశ్వర స్వామి కళ్యాణం జరిపించారు. ఇది మూడు రోజుల పండుగ అండి. మొదటి రోజు కథతో ప్రారంభిస్తారు. ఇలా రెండవ రోజు జలబిందెలతోని ఇంకా పంచామృతాలతోనే అభిషేకాలు జరిపిస్తారండి. ఇలా అందరినీ డప్పులతోనే ఒక దగ్గర చేర్చి డీజే మోతలతోని అలా తీసుకొని వెళ్ళి అభిషేకం జరిపించుకొని వస్తారండి. ఇలా అయిన తర్వాత ఆ రోజు నైటు మళ్ళీ సురమాంబాదేవి నాటకము మంచి మంచిగా వేషధారణలతోని చాలా బాగా అలరిస్తూ ఉంటారండి.
ప్రతి ఇంటి కానీ ఇంటిలో ఉండే ఆడవారు ఈ రోజున ఈ సభలోకి ఎందుకు పిలిచారంటే నేను ఎందుకొరకు పిలుచుకొచ్చానంటావా?
కంఠమహేశ్వరుడు అంటే గౌడవారి కులదైవము అండి. అందుకోసమే మనకి ఈ వేషధారణలోని నాటకాన్ని చూపించారండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి బోనాలండి. మేమైతే రెడీ అయ్యి బోనాన్ని కూడా సిద్ధం చేసుకొని ఉండేసాము. ఇలా ప్రతి ఇంటికి కూడా వచ్చి బోనాలని డప్పుల సౌండ్లతోని తీసుకొని వెళ్తారండి. ఈ బోనం ఎత్తేదైతే మా తమ్ముడండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇంకా మా అమ్మ కూడా చూడండి. ఇలా మేమైతే అందరితో పాటుగా బయటకైతే వెళ్ళేసాము. ఇలా ప్రతి ఇంటి ఇంటికి వచ్చేసి ఒకరినొకరిని జతపరుచుకుంటూ తీసుకొని వెళ్తారండి. మా ఊర్లోని మొత్తం నూట డెబ్బై కుటుంబాలు ఉన్నాయండి గౌడవారివి. ఇలా ప్రతి ఇంటి దగ్గర కూడా ఆపుతూ అందరినీ కలుపుకుంటూ తీసుకొని వెళ్తారండి. ఇలా అయితే అందరినీ తీసుకొని సెంటర్లో ఒక దగ్గర ఆపేసి నాటికలు కూడా వేశారండి. రేణుక ఎల్లమ్మ, పోతురాజు వేషాలు కూడా వేశారండి. ఇంకా డీజే సౌండ్లతోని అలా నాటకాన్ని కూడా కొనసాగించారండి. మొత్తం అంతా అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ చూసారా, రేణుక ఎల్లమ్మ వేషం కూడా ఎంత బాగా వేశారో. ఇలా వేసేసి మొత్తానికైతే మూడు నాలుగు గంటల ప్రాసెస్ జరిగిందండి ఇదంతా. మేమంతా అయితే నిల్చున్న వాళ్ళ అబ్బా కాళ్ళ నొప్పి మెడ నొప్పి అనుకుంటూ ఉన్నాము, కానీ ఈ టైంలో తప్ప మనం అలా ఉండం కదా అండి. అందుకోసమే ఇలా జరిపించారు మొత్తానికైతే. ఇలా మొత్తానికైతే అంతా డీజే సౌండ్లతోని ఇంకా డాన్సులతోని నాలుగైదు గంటల తర్వాత మమ్మల్ని గుడి దగ్గరకు అయితే ఫైనల్గా తీసుకొని వెళ్ళారండి. ఇలా అయితే అందరము లోనకి వెళ్ళేసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి అక్కడ పెట్టేసుకొని నైట్ అంతా కూడా కథ చెప్తారండి. ఇంకా నేనైతే అంతసేపు ఉండలేదు. ఆ కథ అయిపోయిన తర్వాత కంఠమహేశ్వరుని కళ్యాణం కూడా జరిపిస్తారండి. ఇలా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత బోనాలు చెల్లించి ఇంకా వనమైసమ్మకి పోతురాజుకి ఆటలని బలి కూడా ఇచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పండుగ జరిపిస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.